రైతులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్. రైతులకు కేంద్రం మరో శుభవార్త చెప్పడం జరిగింది. ఒకే రోజు రెండు పథకాలు ప్రారంభించిన నరేంద్ర మోదీ. రైతుల ముఖంలో ఆనందం చూడాలన్నదే మా మొదటి ప్రాధాన్యత అని నరేంద్ర మోదీ పేర్కొనడం జరిగింది. రైతులకు ఎదురవుతున్న సవాళ్ల పరిష్కారంలో నూతన ఆవిష్కరణలు వస్తున్నాయని, రైతుల కోసం ఖర్చు చేయడంలో వెనుకాడేది లేదని స్పష్టం చేశారు. న్యూఢిల్లీలోని భారత వ్యవసాయ పరిశోధన సంస్థలో జరిగిన ప్రత్యేక కృషి కార్యక్రమంలో వ్యవసాయ ఉత్పాదక ఉత్పాదకత పెంపు, నీటిపారుదల సౌకర్యాల మెరుగుదల, రైతులకు సులభతర రుణాల కల్పన కోసం ఎంపిక చేసినటువంటి వంద జిల్లాల్లో అమలు చేయనున్న ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకం, పప్పు ధాన్యాల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించేలా పప్పు ధాన్యాల స్వయం సమృద్ధి మిషన్ అనే రెండు పథకాలను ప్రారంభించారు. వ్యవసాయం అనుబంధ రంగాల్లో మొత్తం నలభై రెండు వేల కోట్లకు పైగా విలువైన రెండు పథకాలు, పలు ప్రాజెక్టులకు పీఎం శంకుస్థాపన చేశారు. ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకానికి తెలంగాణ నుంచి నారాయణపేట, గద్వాల, జనగామ, నాగర్ కర్నూలు జిల్లాలు, ఆంధ్రప్రదేశ్ నుంచి అల్లూరి సీతారామరాజు, అనంతపురం, అన్నమయ్య, శ్రీ సత్యసాయి జిల్లాలు ఎంపికయ్యాయి. ఈ సందర్భంగా మాట్లాడిన ప్రధాని నరేంద్ర మోదీ రైతులు బాగుంటేనే దేశం సుభిక్షంగా ఉంటుందని, గత ప్రభుత్వాలు రైతులను ఏనాడు పట్టించుకోలేదని విమర్శించారు. వ్యవసాయం రైతులకు దేశాభివృద్ధిలో ప్రధాన పాత్ర ఉందని, పాల ఉత్పత్తిలో ప్రపంచంలో మనం ప్రథమ స్థానంలో ఉన్నామని చెప్పారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక రైతులకు ప్రత్యేక శ్రద్ధ పెట్టిందని, రైతుల ప్రయోజనాల కోసం అనేక పథకాలు తీసుకొచ్చామని ఆయన తెలియజేశారు. వ్యవసాయ రంగంలో నేడు రెండు పథకాలు ప్రారంభించడం సంతోషంగా ఉందని ఆయన అన్నారు. ఏ పథకం ప్రారంభించినా పేదలను దృష్టిలో పెట్టుకొని చేస్తున్నామని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.